ఇక్కడికి వచ్చిన జాతులు బాగున్నాయని, మంచి గేదెలు ఉన్నాయని వచ్చాం. జాతులు ఉండే పర్వాలా, మంచి బాగానే ఉండే గేదెలు. కొద్దిగా ఒక ఐదారు వేలు పదివేలు పెచ్చు అవుతున్నాయి రేట్లు. సూడు లేని తరిపి కొన్నాం. మళ్ళీ మన ఇంటికి వెళ్ళినా కట్టించుకొని సూడి మోసుకుంటే ఇప్పుడు డెబ్బై ఐదు వేలు డెబ్బై వేలు పెట్టుకున్నాము. రేపు తయారు చేసుకుంటే ఒకటి రెండు లక్షలు, లక్ష డెబ్బై వేలు ఎనభై వేలు అట్లా అమ్ముతాయి. వాటిలో జాతులు ఉంటాయి, ముర్రా జాతి, హర్యానా ఇలాంటివి ఉంటాయి. వాటిలో చూసి మంచిగా కొనుక్కుంటే dairy కి మంచి. అట్లా అంటే హర్యానా తీసుకుంటే బాగా పాలు బాగా ఇస్తాయి వాళ్ళకి.
తీసుకొని
ఏదైనా అది తీసుకోకూడదు తెలియక కొమ్ములు బొమ్ములు ఏం చెక్ చేయాలి, రింగు తిరగాలి కొమ్ము.
దాంట్లో ఏం చెక్ చేయాలి, ఎట్లా?
ఇదిగో దీనికి లాగా కొమ్ము రింగు తిరగాలి, జాతి ఉండాలి, గొడ్డు బారు ఉండాలి. ఇదిగో ఈ బారు ఉండాలి గేదె, ఇగో ఈ గేదె బారు ఉండాలి, రొమ్ములు అట్లా ఉండాలి, బాగా సన్న రొమ్ములు, మేక రొమ్ములు అంటారు వాటిని. ఇలాంటి వాటిని తీసుకుంటే రూపాయి కలిసిద్ది రైతుకి, రూపాయి తింటాడు, పర్వాలా రైతుకు పర్వాలా, మోసం లేదు. జాగ్రత్త చూసి కొనుక్కోవాలి. కొనుక్కునే ఆయన హుషారు జాగ్రత్తగా తెలిసిన వాళ్ళు వచ్చి కొనుక్కోవాలి. అలా దాన్ని తీసే తెల్లమాలి తీసావా, ఎర్రమాలి మంచి రేట్లో ఉండే ఇలాంటివి తీసుకోవాలండి. బాగా మంచి పాలు చిక్కదనం రైతుకు బాగుంటుంది. ఈ జాతి దొరకట్లా. ఇదా ఇప్పుడు లక్ష పదివేలు పెట్టుకున్నారు.
లక్ష పది సూటుదా?
సూడి ఐదు నెలలు సూడి, ఆరు నెలలు
చెక్ చేయించారా?
చెప్తాం.
ఎట్లా?
సూడి చెక్ చెప్తే ఆరు నెలలు అన్నాడు డాక్టరే. లక్ష పదివేలు పెట్టుకున్నాను.